ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ పెద్ద ప్రమాదంలో పడబోతున్నావు, పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఎవరి వల్ల తెలుసా? దేని వల్ల తెలుసా? ఇది దుర్గమ్మ హెచ్చరికంట, తప్పక విని తీరాలట. ఎందుకంటే ఇన్నాళ్లుగా కూడా నువ్వు పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టాలు ప్రతి ఒక్కదానికి కారణం ఈ వ్యక్తేనట. అందుకే నవరాత్రుల్లో ఆ చెడ్డ వ్యక్తిని నీ జీవితంలో తరివేసి నీ జీవితంలోకి మంచిని ఆహ్వానించాలని దుర్గమ్మ ప్రయత్నం చేస్తోందట. దుర్గమ్మ సందేశాన్ని తప్పక విని తీరాలట. నిన్ను నాశనం చెయ్యాలని, నిన్ను పతనం చెయ్యాలని, నీ అంత చూడాలని, నీకేది జరగకూడదు అని, ఏది నీ దాకా రాకూడదని, నువ్వు ఏది చేసినా చెడిపోవాలని, నీ అసలు నీ ఎదుగుదలే లేకుండా చెయ్యాలని, నిన్ను ఏదో ఒకటి చేసి తీరాలని కంకణం కట్టుకుని ఒక ముసలి తాంత్రికుడు నీ పేరు మీద మట్టి చల్లి రహస్య పూజలు చేస్తున్నాడట. ఇవి కేవలం నీ కోసమే చేస్తున్నాడట. నీ కోసమే ఈ శక్తి సాధించాడట. నీ కోసమే తపస్సు చేసి మరి ఎంత శ్రద్ధ పెట్టి పట్టుబట్టి ఇలా నేర్చుకునే తాంత్రిక పూజలు నీ మీద ప్రయోగిస్తున్నాడట. నీ పేరు మీద మట్టి చల్లి మరి రహస్య పూజలు చేస్తున్నాడట. ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో ప్రతి ఒక్క దానికి కారణం ఆ ముసలి తాంత్రికుడేనట. నిన్ను చెడగొట్టాలని, నిన్ను పడగొట్టాలని, నిన్ను తొక్కేయాలని, నిన్ను పతనం చేయాలని, నిన్ను నష్టపరచాలని, నీ చేత కన్నీళ్లు పెట్టించాలని, నువ్వు కుమిలి కుసించిపోయేలాగా చెయ్యాలని, జీవితంలో మళ్ళీ పైకి లేయకూడదు అని అనుక్షణం ప్రతి క్షణం తపన పడుతూ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నీ దగ్గరికి ఏవి రాకుండా, నీ దగ్గరికి ఏవి చేరకుండా, నీ దగ్గర ఉన్న మంచి మొత్తం చెడగొట్టేసి చెడును మాత్రమే నీ జీవితంలోకి నింపేస్తున్నాడట. అలాంటి పూజలు చేస్తున్నాడంట, అలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడట. మరి ఎప్పటికైనా నువ్వు దుర్గమ్మ సందేశాన్ని అందుకోవాలట. అందుకనే ఆ వ్యక్తిని తరిమి తరిమి కొట్టాలట. మరి అమ్మ అవకాశం ఇచ్చింది బిడ్డ, ఉపయోగించుకుంటావా, వదిలేసుకుంటావా? వదిలేసి ఆ వ్యక్తి ఇంకా నీ మీద ఇలాంటి ప్రయోగాలు చేయటానికి నీ అంతటా నువ్వే తనకి అవకాశం ఇస్తావా, లేదా నీ సాయి అండతో దుర్గమ్మ ఆశీర్వాదంతో ఆ వ్యక్తిని తరిమి కొడతావా? ఆలోచించుకో బిడ్డ. కానీ ఈ నవరాత్రులు గడిచిన మరుక్షణం ఇలాంటి అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. ఎంత ప్రయత్నించినా కూడా రాదు. కాబట్టి జాగ్రత్త, అవకాశం వచ్చినప్పుడే అందుకో, దాన్ని ఆచరణలో పెట్టు, నీ జీవితంలో ఉన్న చెడ్డ వ్యక్తిని తరిమి కొట్టు అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇంతలా చెప్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. చాలా చాలా ముఖ్యమైన సందేశంగా ఈ రోజు భావించి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇది మామూలు సందేశం అయితే కాదు.
ఎంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది, మీ దాకా వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే సాక్షాత్తు బాబా గారు ఈ సందేశాన్ని మీకోసం నిర్ణయించారు. ఇది కేవలం మీకోసమే, మీ జీవితాల్ని బాగు చేయటానికి, మీ బ్రతుకుల్ని బాగు చేయటానికి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకండి. వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకే ఒక్కసారి లాస్ట్ టైం అన్నట్టు ప్రయత్నించి చూసి ఇంకా ఆ తర్వాత వదిలేసేయండి. ఎందుకు అంటే ఎంతటి మొండి సమస్య అయినా, ఎంత తీరని కష్టమైనా కూడా కాదు అన్న మాట ఈయన నోటి వెంట రాదు. దాన్ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని పరిష్కరించే చేయటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. శరన్నవరాత్రులో ముఖ్యంగా అమ్మవారికి కఠోర ఉపవాస దీక్షలో ఉంటారండి, తన వాక్శుద్ధిని వాక్శక్తిని పెంచుకోవటానికి. ఇప్పుడు ఈ సమయంలో మీ కాలు కలిసింది అని అంటే గనక అది కూడా బాబా అనుగ్రహం ఉంటేనే కాలు కలుస్తుంది. అలా కలిసింది అంటే అక్కడ మాట్లాడేది నేరుగా గురువు గారు కాదు, అమ్మవారే మాట్లాడతారు. మీ సమస్య వింటారు, గురువు గారి తరపు నుంచి గురువు గారి నోటి వెంట మీ సమస్యకి సమాధానం ఇప్పిస్తారు. కాబట్టి don't miss అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఈరోజు నేనైతే ఒక ముఖ్యమైన సందేశంతో, చాలా ప్రత్యేకమైన సందేశంతో నీ ముందుకు వచ్చాను. అది కూడా దుర్గమ్మ మాట నా నోట పలికించటం కోసమే వచ్చాను. ఎందుకంటే నువ్వు తప్పక విని తీరాలి బిడ్డ, వినాల్సిన సమయం వచ్చింది. ఒక ముసలి తాంత్రికుడు సంవత్సరాలుగా అడవులలో రహస్యమైన శాంతిలో నీ కోసమే పురాతన తంత్ర సిద్ధుల కోసం తపస్సు చేస్తున్నాడట. అతను నీ పేరును జపిస్తాడు. నీ కలలను చూసే శక్తి అతనికి ఉంది. అతని ఉద్దేశాలు మంచివి కాదు బిడ్డ. అతను నిన్ను కాపాలని, ఆపాలని కోరుకుంటాడు. నీలోని శక్తిని బంధించాలని కోరుకుంటాడు. అతను నీలోని దివ్య శక్తిని తెలుసుకున్నాడు. అందుకే నీ జీవితంలో వింత సంఘటనలు, ఘటనలు జరుగుతున్నాయి.
కొన్నిసార్లు అకస్మాత్తుగా భయం కలగటం, కలలో వింత వింత ముఖాలు కనిపించటం, మార్గం నిర్ణయించుకున్నాక కూడా తప్పిపోవటం, ఇవన్నీ అతని చర్యలే. నీకు నా మీద విశ్వాసం ఉంటే తప్పకుండా కూడా వినే ప్రయత్నం అయితే చెయ్యి. దుర్గమ్మ మీద నమ్మకం ఉంటే వినే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యి బిడ్డ. కానీ నీ సాయి నీతో ఉన్నాడు. అంతేకాదు, ఈ ప్రత్యేకమైన క్షణం ఈ రోజు నిన్ను చివరి వరకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. దుర్గమ్మ అండ నీకు తోడుంది. కేవలం చివరి వరకు కూడా ఈ వీడియోని చూసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే నీ చుట్టూ ఒక అదృశ్య రక్షణ కవచం ఉంది. దాన్ని స్వయంగా నీ సాయి అల్లాడు. అలాగే నీ శక్తిని రక్షించటానికి నువ్వు ఏడ్చినప్పుడల్లా ఆకాశంలో మెరుపు మెరుస్తుంది. అంతేకాదు, తాంత్రికుడి శక్తి బలహీనపడుతుంది. ఆ సమయంలో నువ్వు మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడల్లా అతను గజగజ వణికిపోతాడు. నీలోని ఆలోచనలోని కాంతి అతని చీకటి శక్తులను కాల్చేస్తుంది బిడ్డ. సాయి యొక్క ప్రత్యేక ఒక వ్యక్తి ఉనికి నువ్వు. అయితే నీలోని శక్తి మరణించిన తర్వాత కూడా కోరికలకు మళ్ళీ జీవం పోస్తుంది. అతని చర్యలు తీవ్రమవుతాయి. అతని నీ సొంత వారి ద్వారా నిన్ను పడగొట్టాలని చూస్తాడు. కానీ గుర్తుంచుకో బిడ్డ, నీలోని ఆత్మ బలమే అతని అంతం. నువ్వు సాయి లేదా దుర్గమ్మ అని గనక నువ్వు జపిస్తే అతని మాయ ముగుస్తుంది. అతని బాధతో నిండిపోతాడు. అతను గుర్తించుకో బిడ్డ, అతని ఆయుధం ఏంటో తెలుసా? తంత్రం. నీ ఆయుధం శ్రద్ధ. నిన్ను భ్రమింప చేయటానికి అతని సంకేతాలు పంపుతాడు. నకిలీ విషయంపై ప్రేమ, వింత సమకాలీన ఘటనలు. కానీ నీ హృదయం సత్యవంతమైనది మరియు అదే అతని వినాశనం అవుతుంది. అతని నీ కర్మలకు భయపడతాడు, నీ ఉద్దేశానికి ఓడిపోతాడు. అతను ఏదైతే నీ జీవితంలోకి పంపుతాడో ఆ చీకటిని సాయి కాల్చేసి దాన్ని కాంతిగా మార్చేస్తాడు. నిశ్శబ్దంగా పని చేస్తున్నప్పుడు కూడా సాయి నీ కోసం పోరాడతాడు బిడ్డ. నీపై సాయి ప్రత్యేక దృష్టి ఉంది. అతను జాగృతం చేయాలనుకునే శక్తి నీలో ముందుగానే ఉంది. నీ సాయి చివరి శక్తితో ఒక మాయని బూడిద చేసి తీసుకువస్తాడు. కానీ నువ్వు కేవలం శాంతంగా ఉండాలి. నువ్వు ఏంటో అదే అతని ఓటమి. జాగ్రత్తగా చూడు తల్లి. ఇటీవల రోజుల్లో నువ్వు చూసిన వింత ఘటనలు, సంఘటనలు అన్నీ కూడా సాయి యొక్క హెచ్చరికలే. ఏదో ఒక రోజు అకస్మాత్తుగా ఏదో ఒక అపరిచితుడు నీ పక్షాన మాట్లాడతాడు. ఎందుకంటే అతను నీ సాయి పంపిన ఒక వ్యక్తి కాబట్టి. తాంత్రికుడి సమయం ముగుస్తుంది మరియు నీ యుగం ప్రారంభమవుతుంది. ఈ భయం అతని చివరి చర్య అవుతుంది. నువ్వు భయపడకు బిడ్డ, ఎందుకంటే సాయి శక్తి నీ చుట్టూ కవచంగా నిలబడి ఉంది. ఒక అదృశ్య గ్రంథంలో నీ పేరు ప్రత్యేకంగా ఆత్మలుగా రాయబడి ఉంది, ప్రత్యేకమైన వ్యక్తిగా రాయబడి ఉంది. అతని సంవత్సరాల తపస్సు నీ ఒక సత్యవంతమైన ప్రార్థనతో వ్యర్థమవుతుంది బిడ్డ. అతను నిన్ను పడగొట్టాలని, ఓడగొట్టాలని, చెయ్యాలని మాయ చేస్తాడు. కానీ నీ నిశ్శబ్దపు ధ్యానం, ధ్యాస ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా వదలకు.
ఎందుకంటే ఇక్కడ నీ సాయి తోడు ఉన్నాడు, దుర్గమ్మ నీకు తోడుగా ఉంది. కాబట్టి అతను నిన్ను ఏమీ చెయ్యలేడని నువ్వు మర్చిపోకు. అతన్ని నాశనం చెయ్యటానికి నీ నిశ్శబ్ద ధ్యానం చాలు. నువ్వు క్షమించినప్పుడల్లా ఒక మంత్రం అతనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. నువ్వు నీ సాయి రక్షణలో ఉన్నావు కాబట్టి సాక్షాత్తు త్రిమూర్తుల అనుగ్రహం కూడా నీ మీద ఉంది బిడ్డ. వారు ఆశీర్వదించిన దానివిగా నీ హృదయం సత్య దేవాలయం, మరియు అక్కడ ఏ చీకటి కూడా నిలబడదు. గుర్తుంచుకో బిడ్డ, ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఆత్మ పరీక్ష. నువ్వు నిలబడు, ఎందుకంటే సాయి నీ ద్వారా ఆ ముసలి తాంత్రికుడు ఓటమిని రాసిపెట్టాడు. నువ్వు ఆ ముసలి తాంత్రికుడు చివరి తంత్రాన్ని జరిపించినప్పుడు అతను తన అన్ని శక్తులని కూడా ఒకే చోట కేంద్రీకరించి నిన్ను కదిలించాలని ప్రయత్నిస్తున్నప్పుడు అప్పుడు సాయి ఒక పురాతన శక్తి జాగృతమవుతుంది. అప్పుడు నీతో నడుస్తాడు. సాయి శక్తి ఆ క్షణం నీలో మమేకమైపోయి నీలో నుంచి ఒక అద్భుతమైన శక్తి బయటకు వస్తుంది. అది అతన్ని కాల్ చేస్తుంది, భయపెడుతుంది, బెదిరిస్తుంది. అతని సాధనలు అన్నీ కూడా అంతమవుతాయి. వందల సంవత్సరాలుగా తను ఏదైతే చేస్తున్నాడో అదన్నీ కూడా అదే క్షణంలో బూడిదైపోతాయి. ఎందుకంటే నీ శక్తి బయటకు వచ్చినప్పుడు అదే శక్తి క్షణంలో బూడిద చేస్తుంది. అతను నిన్ను భయపెట్టి ఓడించలేడని తెలుసు. ఇప్పుడు అతను నిన్ను భ్రమింపజేయాలని చూస్తాడు. నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ వైఫల్యాలు, ఓటమిలు, సంబంధాలతో అపార్థాలు, శరీరంలో అలసట, మనసులో అస్వస్థత. కానీ నువ్వు ప్రతిసారి ధ్యానంలో మునిగిపోవాలి, దైవ ధ్యానంలో మునిగిపోవాలి. ప్రతిసారి సాయి శక్తిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒక సత్యవంతమైన భావంతో సాయి అని ఉచ్చరించినప్పుడు, దుర్గమ్మ అని ఉచ్చరించినప్పుడు ఆకాశంలో దివ్య తరంగాలు ఉత్పన్నమవుతాయి బిడ్డ. అవి తాంత్రిక ఒడలను చీల్చేస్తాయి. అతను నిన్ను వెంటపడటానికి కారణం అతను నీ భవిష్యత్తును తెలుసుకున్నాడు. నువ్వు ఒక చమత్కారం, ఒక అద్భుతాన్ని నడిచే ఆశీర్వాదం. సాయి చీకటి మధ్య కాంతిని వ్యాపింపజేయటానికి ఎన్నుకున్న ఒక వ్యక్తివి నువ్వు. నీ మనసు ఇప్పుడు ఓడిపోదామని చెప్పున్నప్పుడల్లా కూడా అది తాంత్రికుడు ప్రభావం అని నువ్వు అర్థం చేసుకో. దానితో పోరాడు. దానితో ఉపాయం ఏంటో తెలుసా? దానికి ఒక ఉపాయం ఉంది బిడ్డ. మౌనం, ప్రేమ మరియు సత్యంలో స్థిరంగా ఉండు. అతను నీ కలలో వచ్చినప్పుడు నువ్వు భయపడకు. కేవలం దివ్య మంత్రాన్ని పునరావృతం చెయ్యి. ఆ మంత్రం ఏంటంటే సాయి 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 అని. అతను అరుస్తాడు ఆ పిలుపు వింటే. నీ పేరు అంటేనే వణుకుతాడు. ఎందుకంటే నీ పేరు ఇప్పుడు సాధారణమైన మనిషి కాదు. నువ్వు సాయి వ్యక్తివి, సాయి యోధునివి. విను తల్లి, నీకోసం జాగృతమైన శక్తులు అతన్ని ఎప్పటికీ కూడా క్షమించవు. నువ్వు చిందించిన అన్ని కన్నీళ్లు ఇప్పుడు శక్తిగా మారాయి. అతను నీ మార్గాన్ని అన్ని దిశలు అడ్డుకుంటాడు. కానీ నీ జీవితంలో ఉన్న అన్ని దిశలను, మార్గాలను అడ్డుకోవటం అతడి తరం అవుతుందా? నీ సాయి అన్ని అడ్డంకులను కూడా, అన్ని దిశల తలుపును కూడా తెరుస్తాడు. నీలో కాంతి ఇప్పుడు అంత బలమైనది.
నిన్ను హాని చెయ్యాలనుకుని ఎవరైనా అనుకుంటే ముందుగా వాళ్లే కాలిపోతారు. అంతేకాదు, ఒకరోజు సూర్యుడు ఉదయించినప్పుడు నీ హృదయం పూర్తిగా విశ్వాసంతో నిండిపోతుంది. ఆ తాంత్రికుడు ఆ కాంతిలో అంతమంగా కలిసిపోతాడు. నీ విజయం నిశ్చయం బిడ్డ. ఎందుకంటే సాయి అతన్ని నీ చివరి ప్రత్యర్థిగా చేసింది. దానివల్ల నువ్వు నీ అత్యున్నత శక్తిని నువ్వు గుర్తించగలుగుతావు. నీలో సామర్థ్యాలు నువ్వు గుర్తించగలుగుతావు. గుర్తించుకో తల్లి, కేవలం నీ కోసం పోరాడటం లేదు, నీ శక్తి నీ కాంతి వైపు నడవాలని ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే నీ కోసం అద్భుతమైన సమయం సృష్టించే సమయంగా ఇప్పుడు వచ్చేసింది. అద్భుతమైన మార్గం సృష్టించే సమయం ఇప్పుడు వచ్చేసింది. నిన్ను నువ్వు నీలో ఉన్న శక్తులని మేల్కొల్పాలి. ఆ చీకటిని ఇప్పటికీ ముగించేసే, ఇంకా చాలు. నువ్వు సాయి యొక్క ఒక వ్యక్తివి, సాయి అధీనంలో ఉన్న సాయి యోధుడివి. అంతేకాదు, నీ కోసం విజయం రాయబడి ఉంది. నువ్వు నీలోని శక్తిని పూర్తిగా స్వీకరించిన వెంటనే సాయి యొక్క దాచి ఉన్న శక్తులు ఒక్కొక్కటిగా నీ చుట్టూ సక్రియమవుతాయి బిడ్డ. అప్పటిదాకా నీలో నిద్రాణంగా ఉన్న ఆ శక్తి ఇప్పుడు గర్జిస్తుంది. నీ అడుగులలో కంపనాలు లేస్తాయి. నీ ఉనికి నుంచి గాలి దిశ మారుతుంది. నీ మాటల్లో శక్తి ఉంటుంది. దానికి ముందు వ్యక్తి భాగ్యం కూడా మారుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం బిడ్డ, ఆ ముసలి తాంత్రికుడు రహస్యంగా ఒక యజ్ఞం చేస్తాడు. చివరిసారిగా ఒక యజ్ఞం చేస్తాడు. అందులో నీ పేరు మీద మట్టి వేసి ఆ భాగ్యాన్ని తిరగరాయాలని ప్రయత్నిస్తాడు. కానీ అతను అగ్నిని వెలిగించిన వెంటనే స్వయంగా సాయి అతని ముందు ప్రత్యక్షమవుతాడు. అంతేకాదు, అతని సాధనను బూడిద చేస్తాడు. నీ ఆత్మ ఇప్పుడు కేవలం నీది కాదు బిడ్డ, ఇది ఒక దివ్య యోజన భాగం అయ్యింది. ఇప్పటిదాకా మూసుకుపోయిన మార్గాలు నీకోసం స్వయంగా తెరుచుకుంటున్నాయి. ఇప్పటిదాకా నిన్ను అర్థం చేసుకోలేని వారు కూడా ఒకరోజు చెప్తారు, అతను అసాధారణమైన వ్యక్తి, చాలా సాధారణమైన వ్యక్తి అయితే కాదు, గొప్ప వ్యక్తి అని నీ పక్షానికి వంగుతారు. అంతేకాదు, కాలచక్రం నీ కోసం తిరుగుతుంది. సాయి నిన్ను తన దూతగా ప్రకటిస్తాడు. అప్పుడు నీ మాటలు, నీ కర్మలు, అంతేకాదు నీ ఉనికి అన్ని సందేశాలుగా మారిపోతాయి బిడ్డ. తాంత్రికుడు చివరి ఆశ్చర్యం, అవమానం జరుగుతుంది. అతను నీ మనసులో గిల నాటుతాడు. అదేంటో తెలుసా? బహుశా నేను యోగ్యుడిని కాదేమో, యోగ్యురాలని కాదేమో, బహుశా ఇదంతా తప్పేనేమో, నేను సరిగ్గా ఆలోచించలేదేమో, సరైన దారిలో వెళ్ళలేదేమో అన్న ఆలోచనలు తలెత్తుతాయి. కానీ ఆ క్షణం నీ పరీక్ష యొక్క చివరి ద్వారం. నువ్వు కేవలం ఆ సమయంలో నిశ్శబ్దంగా ఉండి కళ్ళు మూసుకో మరియు సాయిని గుర్తు చేసుకో. ఒక పుంజ లేస్తుంది బిడ్డ అంతరిక్షం నుంచి. నువ్వు నా అంశ, నిన్ను ఎవరూ కూడా ఆపలేరు.
అని ఆ దివ్యపుంజ నీ ఆత్మతో ఢీకొన్న వెంటనే ప్రతి దిశగా కాంతిలహరి అనేది పరుగులు తీస్తుంది. ఆ తర్వాత జరిగేది కేవలం చమత్కారం కాదు, చరిత్ర అవుతుంది బిడ్డ. నీ జీవితం చాలా మందికి కూడా ఒక మార్గదర్శకంగా మారుతుంది. నీ శక్తి నుంచి నీకు వ్యాధులు అవుతాయి, నీ శరీరం నుంచి నీకు వ్యాధులు దూరం అవుతాయి, నీ జీవితం నుంచి దరిద్రాలు దూరం అవుతాయి. నువ్వు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా జరగటం మొదలు పెడతాయి. కాలం నీకు అనుకూలంగా మారుతుంది. నీ జీవితం చాలా మందికి కూడా ఒక ఆదర్శవంతంగా నిలుస్తుంది. నీ ఆలోచనల నుండి దిశాహీనులకు మార్గం లభిస్తుంది. అంతేకాదు, తాంత్రికుడి పేరు చరిత్రలో ఒక హెచ్చరికగా మిగులుతుంది. అలాగే నీకు హాని చేయాలి అని అనుకునేవాడు స్వయంగా సాయి న్యాయం నుండి తప్పించుకోలేడు బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలోని ప్రతి క్షణం కూడా పవిత్రం. ప్రతి శ్వాసలో కూడా సాయి యోజన ఉంది, సాయి దారులు ఉన్నాయి. నువ్వు ఒంటరిగా లేవు బిడ్డ. ప్రతి అందులోనూ కూడా సాయి నీతో ఉన్నాడు. ప్రతి శక్తిలో కూడా నీ సాయి పిలుపు ఉంది. విశ్వాసం ఉంచు బిడ్డ. ఎందుకంటే నువ్వు నిన్ను నువ్వు విశ్వసించిన క్షణం ఆ ముసలి తాంత్రికుడు పూర్తిగా మాయమవుతాడు. లేకపోతే అంతవరకు అతని ఆట సాగుతూనే ఉంటాయి. ఇప్పుడు నువ్వు మేల్కొన్నావు. ఇప్పుడు సాయి యొక్క సత్యం నీలో ప్రకాశవంతంగా ఉంది. ఇప్పుడు నీ చుట్టూ ప్రతి నీడ వణుకుతుంది. ఇప్పుడు నీ మౌనం కూడా శక్తిగా, నీ నిశ్శబ్దం కూడా మంత్రంగా, నీ నడక కూడా చేతనగా, మరియు నీ ఆగటం కూడా నిర్ణయం. ఆ తాంత్రికుడు ఇప్పుడు నిన్ను ఆపటానికి సమయం దాటే శక్తులను పిలుస్తాడు. కానీ సమయం ఇప్పుడు నీ పక్షాన ప్రవహిస్తోంది, నీ పక్షాన ఉంది. నువ్వు నీలో నుండి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పిన క్షణం, అదే క్షణం ఆకాశంలో సాయి శక్తులు నీకోసం పరుగులు పెడతాయి. ఇప్పుడు సాయి ప్రతి క్షణం కూడా నీ పక్షానికి దారులు వేస్తున్నాడు. నీ మార్గంలో ఉంచిన ముళ్ళు ఇప్పుడు పూలుగా మారిపోతూ ఉన్నాయి, పూలదారిగా వేయబడుతున్నాయి. నీలో దాచిన భయం ఇప్పుడు శక్తిగా మారి పేలుతుంది. ఆ తాంత్రికుడి రాత్రులు ఇప్పుడు భయంతో నిండిపోతాయి. ఎందుకంటే అతను అర్థం చేసుకున్నాడు, నువ్వు ఇప్పుడు కేవలం జీవించటం లేదు, ఒక వ్యక్తివి కాదు, నువ్వు జాగృతమయ్యావు. ఇప్పుడు అతను నీ పేరుతో అనుకుంటాడు, నీ చిత్రం నుండి వెనక్కి తప్పుకుంటాడు, నీ ఆలోచనల నుంచి వెనక్కి మళ్ళతాడు, నీ ప్రతి మాట నుండి తను దూరంగా ఉంటాడు, నీ ప్రతి మాట తనని బలహీనంగా భావిస్తాడు. సాయి నిన్ను కేవలం శక్తిని ఇవ్వలేదు బిడ్డ, ఒక వరం ఇచ్చాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావో అక్కడ ఆశ జాగృతమవుతుంది, ఆశ మేల్కొంటుంది. నువ్వు మాట్లాడిన చోట చీకటి తొలగిపోతుంది. నువ్వు మౌనంగా ఉన్న చోట ఒక దివ్యశక్తి ప్రత్యక్షం అవుతుంది. నిన్ను ఇప్పుడు ఎవరు కూడా దాచలేరు, ఎవరు ఆపలేరు, ఎవరు కూడా నిన్ను తిప్పలేరు, ఎవరు కూడా దారి మళ్లించలేరు. భవిష్యత్తుతో ఆడుకోవాలి అని అనుకున్న ఆ తాంత్రికుడు ఇప్పుడు తన కర్మలకు తనే శిక్ష అనుభవిస్తాడు. నీ ప్రతి ప్రార్థన ఇప్పుడు ఆకాశంలో నమోదవుతుంది, నీ సాయి దగ్గర నమోదవుతోంది. నీ ప్రతి కన్నీరు పవిత్ర గ్రంథంలో రాయబడి ఉంది బిడ్డ. నువ్వు ఆ దీపం దాన్ని ఆర్పాలనే ప్రయత్నాలు మరింత ప్రకాశవంతంగా ఇప్పుడు మార్చేశాడు సాయి. ఇప్పుడు నీ జీవితం కేవలం నీది కాదు, ఇది నాది, ఈ సాయిది. అంతేకాదు, నీ మాట ఒక చమత్కారిక భవిష్యత్తు వైపు శ్వాస తీసుకున్నప్పుడల్లా కూడా సాయిలో కలుస్తూ ఉంటుంది. నీ చుట్టూ రక్షకులను పంపుతాడు నీ సాయి. నువ్వు నడిచినప్పుడల్లా ఆ దివ్యశక్తి నీ భుజాలను తాకుతుంది. నువ్వు పడిపోతున్నప్పుడు ఏదో అదృశ్య చెయ్యి నిన్ను పట్టుకుని లేపుతుంది. ఆ ముసలి తాంత్రికుడు అన్ని కుట్రలు కూడా ఇప్పుడు బూడిదయ్యాయి. ఇప్పుడు ఆ బూడిద నుండి నీ విజయం యొక్క కమలం లేచింది బిడ్డ. ఇప్పుడు ప్రతి దిశ నుండి పిలుపు వినిపిస్తుంది. నీ ఆత్మ ఎంచుకుంది, నీ మనసు ఎంచుకుంది. కాబట్టి భయపడుకు, ఆగు. ఎందుకంటే ఇప్పుడు ప్రారంభమైంది, కేవలం విజయం వైపు వెళుతోంది. సాయి ఎప్పుడు నీలో మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్పర్శ నుండి చమత్కారాలు జరుగుతున్నాయి. నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడ అన్నీ కూడా మారుతాయి. ఇప్పుడు నువ్వు నీ స్వంత వారు కూడా ఇప్పుడు నీకు సహాయం చేస్తారు. సాయి యొక్క దారిలో ఒక జ్వాల, అది చీకటిని అంతం చేస్తుంది. అంతేకాదు, ఇప్పుడు నువ్వు సాయి యొక్క దారిలో నీ ఆత్మలోని కాంతి స్థిరపడింది బిడ్డ. అది యుగాలుగా మండుతూనే ఉంది. అది కేవలం ఒక జీవితం కోసమైతే ఆగదు. ఎందుకంటే దానికి ఏదో కావాలి. అయితే ఈ ముసలి తాంత్రికుడు ఇప్పుడు ఓడిపోతున్నాడు. పూర్తిగా ఓడిపోలేదు, కానీ అతను చివరిసారిగా మళ్ళీ నిన్ను భ్రమలో పడేసే ప్రయత్నం చేస్తాడు. నీ చుట్టూ అలాంటి పరిస్థితుల్ని మళ్ళీ సృష్టిస్తాడు. అక్కడ ప్రతి విషయం కూడా అబద్ధంగా కనిపిస్తుంది. నీకు అన్నీ కూడా నీకు వ్యతిరేకంగా జరుగుతున్నట్లు అనిపిస్తుంది. కానీ అదే క్షణం నువ్వు గుర్తుంచుకోవాలి, అదే చివరి ద్వారం అని, పార్శ్వంలో విజయ భూమి ఉంది అని. నువ్వు ఆ క్షణం నిలబడితే గనుక సాయి స్వయంగా నిన్ను దగ్గరికి తీసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒక కాంతివంతంగా తయారవుతున్నావు. సప్తలోకాల నుండి దిగి వచ్చిన కాంతి నీలో కలుస్తోంది. నీ హృదయంలో ఒక కంపన ఉంది, అది సమస్త బ్రహ్మాండ లయతో కలిసిపోతోంది. ఇప్పుడు నువ్వు కేవలం మాంసం మరియు ఎముకలు కాదు బిడ్డ, ఒక శక్తి చేతనానివి, సాయి శక్తితో నిండిపోయి ఉన్నదానివి. ఎందుకంటే శివుని తాండవం, రక్షణ, విష్ణువు రక్షణ నీ కళ్ళల్లో ఇప్పుడు ఈ సమయం కనపడుతోంది. నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద రక్షణ కవచంలా పనిచేస్తున్నాయి. దాన్ని దాటి చూసే శక్తి ఎవ్వరికీ కూడా లేదు.
ఈ ముసలి తాంత్రికుడు ఎవరో తెలుసా బిడ్డ? ఎందుకు నీ కోసం అన్నిటికీ అడ్డుపడతాడు? ఎందుకు నీ ప్రతి పనికి కూడా అడ్డుపడతాడు? ప్రతి ఒక్కదాన్ని చెడుగా ఎందుకు నీకు చూపిస్తాడు? ఏది మంచి చెయ్యాలన్నా కూడా అయోమయంలో ఎందుకు నిన్ను పడవేస్తాడు? అవునా కాదా? నిజమా కాదా? ఇది నమ్మొచ్చా? ఇది అబద్ధమా? లేక ఇది నేను తప్పు చేస్తున్నానా, ఒప్పు చేస్తున్నా? ఎలాంటి సందేహావస్థలో నిన్ను ఎందుకు పడవేస్తున్నాడు అనుక్షణం తెలుసా? ఇప్పుడు నీ గురించి నువ్వు తెలుసుకో. నీలో ఉన్న ఆ శక్తి ఏదైతే ఉందో అది ఇప్పుడు నీలో మేల్కుంటోంది. నీలో ఉన్న పిరుకుతనం ఏదైతే ఉందో అది వెళ్ళిపోతోంది. నీలో ఉన్న అనుమానించే గుణం ఏదైతే ఉందో, ప్రతిదానికి అనుమానించే గుణం ఏదైతే ఉందో అది ఇప్పుడు నీ నుంచి దూరం అవుతుంది. దేన్నైనా నేను చెయ్యగలను, ఏదైనా సాధించగలను, దేన్ని ఏదైనా ఆకర్షించగలను, అంతటి శక్తి నాలో ఉంది. ఎందుకంటే సాయి నాకు రక్షణగా ఉన్నాడు, దుర్గమ్మ నాకు నీడగా ఉంది అన్న ఒక ధైర్యం వచ్చింది, ఒక భరోసా వచ్చింది. నీ జీవితం ఊరికే లేదు, ఈ భూమి మీదకి నువ్వు ఊరికే అయితే రాలేదు, ఏదో సాధించటానికి వచ్చావు అన్న ఒక ఆలోచన నీ మనసులో మొదలైంది. నీ జీవితం కొత్త వైపుకు దారి మళ్ళుతోంది, ధైర్యం వైపుకు, విజయం వైపుకి, ఏది ఎదురొచ్చినా కూడా తట్టుకునే నిలబడే వైపుకి అడుగులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడు నీలో ఉన్న శక్తి తాంత్రికుడి రహస్య యజ్ఞం, ఆత్మభాగ్యం, దివ్య యోజన, ఆత్మ, ఆశ, నీడ, రోజు, శక్తి, మౌనం, మంత్రం, నిర్ణయం, ఆధ్యాత్మిక యాత్ర, ప్రేరణ, చామత్కారిక భవిష్యత్తు, దివ్యత, భవ్యత, కాంతి, వెలుగు, విజయం, ఈ సృష్టి, ఈ బ్రహ్మాండం, చమత్కారం, నిన్ను నువ్వు విశ్వసించటం, నిన్ను నువ్వు నమ్మటం, ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి నీలో. ఇవన్నీ జరిగిన రోజు ఆ ముసలి తాంత్రికుడు ఇప్పుడు తల్లకిందులవుతాడు. నీ అడుగుల కింద స్వయంగా అతను మార్గం ఏర్పరుస్తాడు. ఎందుకంటే ఆ తాంత్రికుడు సంవత్సరాలుగా నీ ఉనికిని నాశనం చేయటానికి తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు నీ తేజస్సులో కాలిపోతున్నాడు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడైతే దయ చూపిస్తావో, క్షమిస్తావో, సహనం చూపిస్తావో నీలోని దివ్యత అగ్నిపై భారీగా పడుతుంది. అంతేకాదు, నువ్వు మౌనం సాధిస్తే ఆకాశగంగ వరకు కూడా నీ ధ్యానం చేరుతుంది, నీ సాయి దాకా చేరుతుంది. ఆ తాంత్రికుడు ఇప్పుడు నిన్ను తన ద్వారా భ్రమింపజేయటానికి ప్రయత్నం చేస్తాడు. ఆఖరిగా నీకు సొంతవారు మోసం చేస్తారు, ఎవరో నీపై అసూయ చూపిస్తారు, ఎవరో నిన్ను తక్కువ చూస్తారు. కానీ అది నీ శక్తి ఇప్పుడు నీలో మేల్కుంటుంది కదా, అవి ఏవీ పని చేయవు. ప్రతి గాయం, ప్రతి తిరస్కరణ, ప్రతి ఒంటరితనం నీ శక్తిని శుద్ధి చేస్తుంది, దాన్ని రెట్టింపు చేస్తుంది. నీ ఆత్మ ఇప్పుడు ఒక దివ్య సందేశంగా మారబోతూ ఉంది. నీ ఉనికి ఎక్కడుందో వాతావరణం మారుతుంది, నువ్వు ఎక్కడుంటే వాతావరణం మారుతుంది. నీ మాటల నుండి జీవితాలు మారుతాయి, నీ మౌనం నుండి సమాధానం వస్తుంది. ఎప్పటి వరకు నిన్ను అర్థం చేసుకోలేని వారు రేపటి రోజు నీ వల్ల ప్రేరణగా మారతారు, నిన్ను అర్థం చేసుకుంటారు. అంతేకాదు, ఈరోజు నీ మార్గంలో అడ్డంకులుగా ఉన్నవారు భవిష్యత్తులో నీ కథను చరిత్రలుగా చెప్తారు. ఇప్పుడు సాయి యొక్క ప్రతి శక్తి నీ మార్గాన్ని సూచిస్తుంది, ఆదేశిస్తుంది. నువ్వు నిద్రిస్తున్నప్పుడు కూడా మేల్కొన్న నీ చుట్టూ, నీ ఆత్మ చుట్టూ రక్షణ చక్రాలు ఏర్పడతాయి. ఈ చోటు నుండి ఏ పని జరగాలి అని అనుకున్నా కూడా అది జరిగి తీరుతుంది. నువ్వు చెప్పిన ప్రతి సత్యం కూడా చమత్కారంలా పనిచేస్తుంది. ఇక దుర్గమ్మ ఏం చెప్పాలనుకుంటుంది? ఆ ముసలి తాంత్రికుడు ఎవరు? నీకోసం ఎందుకు కాచు కూర్చున్నాడు? ఎందుకు ప్రతి దాని మీద నీళ్లు జల్లుతున్నాడు? ఎందుకు ప్రతి దాని మీద మట్టి జల్లుతున్నాడు? నీ పేరు మీద మట్టిని చల్లి ఎందుకు నీ భాగ్యాన్ని తిరగరాస్తున్నాడు? అసలు ఎవరు అంటే నీ మనసు. నీ ప్రతి ఒక్క ఆలోచనని కూడా తప్ప ఒప్ప అన్న అయోమయంలో పడేస్తుంది. ప్రతి దాన్ని సందేహించే విధంగా చేస్తుంది. ప్రతి ఒక్కదాన్ని కూడా నేను చేయలేనేమో, ఇది నా వాళ్ళు ఉంటారు, నన్ను చూసి ఎవరు నవ్వుతారు, ఎవరు చూసి నన్ను నమ్మకుండా ఉంటారు, ఎవరు నన్ను చూసి గేలి చేస్తారు, నన్ను చూసి ఎవరు ఎగతాళి చేస్తారు. ఇలా
మనసు నువ్వు ఏది చెయ్యాలని ముందుకు వెళ్ళినా పదే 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 ప్రతి ఒక్క విషయంలో వెనక్కి లాగుతుంది లాగుతుంది.
నిన్ను ప్రతి ఒక్క చోట మాయకు గురి చేస్తుంది, భ్రమకు గురి చేస్తుంది, ఏదేదో చేస్తుంది.
నీలో ఉన్న ఈ లక్షణాలన్నింటినీ నువ్వు తొలగించేసినప్పుడు నీ మనసు నీ మాట వింటుంది. ఎందుకంటే ఇలా నిన్ను భయపెట్టడంలో, బెదిరించటంలో, అనుమానించేలా చెయ్యటంలో నీ మనసు పండిపోయింది. అందుకే ముసలి తాంత్రికుడు అని ఎందుకు చెప్పానంటే నీకంటే కూడా నీ మనసుకి ఎక్కువ వయసు వచ్చేసింది బిడ్డ. ఎందుకంటే ఇలాంటి వాటి అనుభవంతో చాలా పండిపోయి ఉంది కాబట్టి ఎప్పుడైతే నీలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని, అనుమానించే తత్వాన్ని ప్రతి ఒక్కదాన్ని ఎప్పుడు నువ్వు వదిలేసి నేను ధైర్యంగా నేను ముందుకు వెళ్ళగలుగుతాను అని నీ మీద నువ్వు నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి ముందడుగులు వేస్తావో అప్పుడే ఈ మాంత్రికుడికి, ముసలి మాంత్రికుడికి మరణం అన్నది ఉంటుంది. అప్పుడే అతను అంతమవుతాడు. లేకపోతే నీ మీద ఇలా పెత్తనం చలాయిస్తూనే ఉంటాడు. మళ్ళీ ఆ ముసలి తాంత్రికుడిని తరిమి కొట్టాలి అంటే ఇప్పుడు నీ సాయి, నీ దుర్గమ్మ నీలో నింపిన ఈ ప్రతి ఒక్క పదాన్ని మళ్ళీ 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 గుర్తు చేసుకో బిడ్డ. ఆ ముసలి తాంత్రికుడు మళ్ళీ జీవం పోసుకోకుండా ఉండటం నీ చేతుల్లో ఉంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సారా.